రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం, భారత రాజ్యాంగాన్ని. జై భీమ్, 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 జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున దేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదైతే మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో బ్రిటిష్ పరిపాలన ఉండకూడదు, మన దేశానికి మరి స్వచ్ఛమైనటువంటి పరిపాలన కావాలని ఈ దేశంలో ఉన్నటువంటి పెద్దలు ఆ రోజు భారత రాజ్యాంగాన్ని రాసేటటువంటి సమర్థవంతమైనటువంటి వ్యక్తి, ఈ దేశానికి దశ దిశ నిర్దేశించినటువంటి వారు, ప్రపంచ మేధావి మరి అయినటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి రాజ్యాంగాన్ని రాయమని చెప్పడం జరిగింది. ఏదైతే ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి కొన్ని దేశాల రాజ్యాంగాన్ని మరి ఈయన కంఠోపాఠం చేసి మన దేశంలో అన్ని ప్రాంతాలకు, మరి అన్ని కులాలకు, అన్ని మతాలకు అనుకూలంగా ఇంకా రెండు వేల సంవత్సరాలకు మరి సరిపోయే విధంగా ఈ దేశంలో ప్రపంచ దేశాలు హర్షించే విధంగా భారతదేశంలో ఉన్నటువంటి మనువాదాన్ని కూల్చి ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల్లో మరి ఆయన కుటుంబ సభ్యులను, భార్యను పోగొట్టుకొని, బిడ్డలను పోగొట్టుకొని, ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా మరి ఎన్నో కష్టాలు పడి రాత్రి మొగలు నిద్ర లేక, మరి తినటానికి సరైనటువంటి తిండి లేక ఈ ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని రచించి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది మరి నవంబరు ఈ నెలలో మరి ఆ రోజు ఉన్నటువంటి ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ రాష్ట్రపతి బాబు ఆ రాజేంద్ర ప్రసాద్ గారికి తన యొక్క రాజ్యాంగ పీఠికను ఈ దేశంలో స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రతత్వము, సమన్యాయము, సెక్యులర్ దేశంగా ఈ దేశం ఉండాలని చెప్పి మరి ఆ రాజ్యాంగ పీఠికలో మరి రాసి ఈ రాజ్యాంగ పీఠికను సమర్పించి ఈ రోజుకు డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు ప్రకాశం జిల్లాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో మరి మాల మహానాడు మాల యువత, మరి దళిత యువత, యువత అందరితో కలిసి ఈ రోజు ఒక సంతోషకరమైనటువంటి ర్యాలీతోటి మరి ఈ దేశ ప్రజలకు, ఈ ప్రాంతంలో ప్రజలకు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంత కష్టపడి రాజ్యాంగాన్ని అంటే స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రతత్వము, సెక్యులర్ దేశంగా ఈ దేశం ఉండాలా. కొంతమంది దుర్మార్గులు కేవలం మాలామాదిగలకే రాజ్యాంగం రాసేటు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్నారు. కాదు, ఈ దేశంలో ఉన్నట్టు ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రతత్వము, సెక్యులర్ దేశంగా ఉండాలని రాజ్యాంగాన్ని రచించినటువంటి రచించి ఈ రాజ్యాంగ పీఠికను ప్రభుత్వానికి అందజేసినటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెద్ద గనుడని మరి అంబేద్కర్ గారిని కొనియాడుకుంటూ మరి ఈ దేశ ప్రజలందరూ గుర్తు చేసుకుంటూ ఉండాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున ఈ రోజు ప్రకాశం జిల్లా ఒంగోలులో భారీ ఎత్తున ర్యాలీ జరపబడుతుంది. కాబట్టి ఈ దేశ ప్రజలందరూ మరి అన్ని జిల్లాల్లో, అన్ని మండల ప్రాంతాల్లో, అన్ని గ్రామాల్లో దేశవ్యాప్తంగా కన్నుల పండుగ ఈ రోజు రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. కాబట్టి ఈ రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని మరి పంతొమ్మిది మరి పంతొమ్మిది వందల పదిహేను నుంచి ఈ దేశంలో అమలుపరిచి ప్రతి ఒక్క సంవత్సరము మరి కలెక్టర్ల ఆధ్వర్యంలో ఈ రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవటం శుభ పరిమాణము. మాల మహానాడు తరఫున ప్రతి ఒక్క పౌరుడు అంబేద్కర్ గారిని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలని తెలియజేస్తున్నారు.